No birds harmed recording in this video. Hi friends, welcome to KHR Farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకునేటప్పుడు దగ్గరికి వెళ్ళి ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే కోడికి సంబంధించిన వివరాలు రైతు ఏ వివరాలు చెప్తారో అవే మనం ఛానల్లో క్లియర్గా వివరించడం జరుగుతుంది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో భీమవరం జాతికి సంబంధించిన 11 పిల్లల బ్యాచ్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్న పిల్లలు వచ్చేసి భీమవరం జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన పిల్లలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. వీటి యొక్క ఫాదర్ వచ్చి 2 ల్యాక్ విన్నర్గా చెప్తున్నారండి. వీటి యొక్క ఫాదర్ వచ్చేసి 2 ల్యాక్ విన్నర్గా చెప్తున్నారు. ఒకవేళ వీటికి సంబంధించిన ఫాదరు మదర్ ఫొటోస్ కావాలనుకుంటే బ్రదర్ అయితే మీకు పర్సనల్గా పెడతామని చెప్పి చెప్పడం జరిగింది. మొత్తం 11 పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. వయసులు చూసుకున్నట్లయితే ఒక నెల పైన ఉంటాయని చెప్తున్నారండి. 2 నెలలకు దగ్గరలో ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది. మొత్తం 11 పిల్లలు ఉన్నాయి. అడ్రస్ వచ్చేసి గుంటూరు, గుంటూరు సిటీ నుండి. బ్రదర్ పేరు వచ్చేసి శెట్టి గారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి పాసిబిలిటీ ఏరియాస్కి చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా పిల్లలైతే ఈ వివరాలు ఎవరైతే నచ్చి పిల్లలు తీసుకోవాలనుకుంటారో వారినే కాల్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఒక్కొక్క పిల్ల ధర 1000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 11 పిల్లలు 11,000 రూపాయలుగా చెప్తున్నారండి. మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే బ్రదర్కి కాల్ చేసి వీటికి సంబంధించిన ఫాదర్ మదర్ ఫొటోస్ పెట్టించుకొని మాట్లాడుకొని అయితే తీసుకోవచ్చు. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మరింత మంది చేరేలాగా షేర్ చేయండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.